ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. భారీ వర్షాలకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెళుతున్న హెలికాప్టర్కి సమస్య వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలా వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వెళుతున్న హెలికాప్టర్కి అయితే కనుక ల్యాండింగ్ సమస్య ఎదురైంది. అసలు ఏం జరిగింది చూసినట్టయితే కనుక ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు ఈరోజు చిత్తూరు అలాగే తూర్పుగోదావరి జిల్లాల్లో పర్యటించనున్న విషయం తెలిసిందే. అయితే ఈ పర్యటనలో భాగంగా కొవ్వూరు నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారు స్వయంగా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొనాల్సిన ఉండగా సీఎం చంద్రబాబుకి భారీ వర్షం అయితే కనుక ఆటంకం కలిగించింది. సగం దూరం వెళ్ళాక భారీ వర్షం పడుతూ ఉండడంతో వాతావరణం అనుకూలించని పరిస్థితుల్లో, అంటే అక్కడ తప్పని పరిస్థితుల్లో ల్యాండ్ అవ్వడానికి అనుకూలించని పరిస్థితుల్లో గన్నవరం ఎయిర్పోర్ట్లో సీఎం హెలికాప్టర్ ల్యాండ్ అయింది. అంటే తిరిగి మళ్ళీ వెనక్కి వచ్చేసింది హెలికాప్టర్ అయితే. తిరిగి వెనక్కి వచ్చి ల్యాండింగ్ వాతావరణం అనుకూలించగా గన్నవరం ఎయిర్పోర్ట్లోనే మళ్ళీ ల్యాండ్ అయింది. అనంతరం కొవ్వూరు ప్రత్యక్ష పర్యటన రద్దు చేసుకున్న సీఎం చంద్రబాబు నాయుడు ప్రత్యేక విమానంలో అయితే కనుక రాజమండ్రికి వెళ్లారు. అక్కడి నుంచి ముందుగా అనుకున్న షెడ్యూల్ కార్యక్రమంలో వర్చువల్గా పాల్గొన్నట్లుగా అయితే తెలుస్తుంది. సో ప్రస్తుతం భారీ వర్షాల నేపథ్యంలో అయితే కనుక అనుకున్న షెడ్యూల్ ప్రకారం బయలుదేరినప్పటికీ కూడా ల్యాండింగ్ అవ్వడానికి వాతావరణం అనుకూలించక తిరిగి మళ్ళీ గన్నవరం ఎయిర్పోర్ట్కి అయితే వెళ్ళిపోయిన తర్వాత ప్రత్యేకంగా ఆయన తిరిగి మళ్ళీ ప్రత్యేక విమానంలో రాజమండ్రి అయితే రావడం జరిగింది.